అసెంబ్లీ సమావేశాలు జరిగినప్పుడు అంటే మామూలుగా it's a very precious time, అంటే ఒక సెకండ్ పోయినా మళ్ళీ రాదంటారు కదా, అట్లాంటి ప్రీషియస్ టైంని నిందలు మీరు అది మేమిది అన్నట్టుగా కాలయాపన అంటారు చూడండి, అట్లనే వెళ్ళిపోతుంది. అంటే is that good? కనీసం కాంగ్రెస్ అన్ని ఇప్పుడు ఆ పరిస్థితిని ఆ సంప్రదాయాన్ని మారిస్తే బాగుంటుందేమో.
ఇప్పుడు మీరు చూడండి, అంటే గత సమావేశాలకు ఈ సమావేశం తేడా చూడండి. మేము ఎజెండా ఫిక్స్ చేసాం. కాంగ్రెస్ పార్టీ శ్వేతపత్రాన్ని రిలీజ్ చేసింది. ఆ శ్వేతపత్రంలో తెలంగాణ వాస్తవ పరిస్థితి ఏంటి, తెలంగాణకు నికరమైన నిజమైన రాబడేంటి, తెలంగాణకు జరిగిన వ్యయం ఏంటి, ఆ వ్యయంలో కూడబెట్టబడ్డ ఆస్తులేంటి, ఆ ఆస్తులకు నిజంగా దానికి నిజంగా వ్యాలిడిటీ ఉందా లేదా అనే విషయం మీద మేము శ్వేతపత్రం ఇచ్చాం. ఆ శ్వేతపత్రం మీద చర్చ జరిగింది. మేము ఎజెండా ఫిక్స్ చేసాం. ఆ ఎజెండా మీద చర్చ జరిగింది. మీరు అది గతంలో చూడండి, ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడితే నా మాటే శాసనం అని మనకు బాహుబలి సినిమాలో ఒక డైలాగ్ ఉంటా ఉంటుంది. నా మాటే శాసనం అన్న విషయాన్ని మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు కూడా అనలే కదా. గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నా మాటే శాసనం అన్నాడు. ఆయన ఏం మాట్లాడితే అదే శాసనం. ఇక్కడ మంత్రులు ఎంత అద్భుతంగా చర్చలోకి వచ్చారు. అట్లాగే కవ్వంపల్లి సత్యనారాయణ వారు ఎమ్మెల్యే, కొత్త ఎమ్మెల్యే, అట్లాంటి వాళ్ళు కూడా వచ్చి డిస్కషన్లోకి వచ్చారు కదా. స్పీకర్ గారు కూడా ఇంత నిష్పక్షపాతంగా ప్రతిపక్షాలకు మాట్లాడే అవకాశం ఇచ్చారు. ప్రతిపక్షాలు మాట్లాడే కదా, కేటీఆర్ గారు మాట్లాడారు, జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడారు, పల్లా రాజేశ్వర రెడ్డి గారు మాట్లాడారు, అట్లాగే హరీష్ రావు గారు మాట్లాడారు, మా పార్టీ నుంచి కూడా సీత గారు మాట్లాడారు, దాంతోపాటుగా కొండా సురేఖ గారు మాట్లాడారు, మంత్రులందరూ మాట్లాడారు, కోమటిరెడ్డి గారు మాట్లాడారు, అట్లాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడారు, సభ్యులు కూడా మాట్లాడారు కదా. మాట్లాడే సాంప్రదాయం అనేది అసెంబ్లీ పెట్టింది చర్చల కోసం కదా. అధికార పక్షాలు ఉంటే కాంగ్రెస్ ఉంటుంది. ఆ చర్చల్లో మీరు గత అసెంబ్లీ చర్చలను చూసిన వీక్షణం చూడండి, అదే మన TV9లో. ఈ అసెంబ్లీ చర్చలు చూసిన వీక్షణలో చూడండి, ఇదే TV9లో. మీకు వాస్తవాలేంటి, ప్రజలు ఏం కోరుకుంటున్నారు విషయం అర్థమవుతుంది కదా. భట్టి విక్రమార్క గారు కూడా అనేక గణాంకాలు మీరు చెప్పారు కదా. ఆయన పరిణితి చెందిన నాయకుడిగా మా గౌరవ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎంత అద్భుతంగా విశ్లేషణ చేశారు, ఎంత హుందాగా ప్రవర్తించారు.
యా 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 మహేష్ కాల్ తీసుకుందాం.
ఇవన్నీ ఇండికేషన్ కనబడుతున్నాయి కదా.
మహేష్ ఉన్నారు కాలిఫోర్నియా నుంచి. మహేష్ గారు.
నమస్తే సార్, ఒక 2 క్వశ్చన్స్ ఉన్నాయి, కొంచెం క్లారిఫికేషన్ ఇవ్వండి.
యా
ఇప్పుడు ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఒక కొత్త సాంప్రదాయం బాగుంది సార్. ఏంటంటే గత ప్రభుత్వాల పైన విచారణలు జరిపించటం, ప్రభుత్వాలు ఏదైనా తప్పు నిర్ణయాలు తీసుకున్నా, ఎక్కడ కరప్షన్ జరిగినా కూడా ఇంకా వాటిపైన విచారణ చేసి లీగల్ ప్రొసీడింగ్స్ ఫాలో అవటం, అలాగా ఎంక్వైరీస్ అవ్వడం. రీసెంట్ గా అసెంబ్లీలో జ్యుడిషియల్ ఎంక్వైరీ అన్నారు రేవంత్ రెడ్డి. సో మరి ఇలా చేయటం వల్ల ప్రభుత్వం పెట్టుకున్న ఒక సంక్షేమం కానీ అభివృద్ధి గోల్స్ ఈ కక్షపూరిత వాతావరణానికి పూర్తిగా డైవర్ట్ అయ్యే ప్రమాదం ఏమైనా ఉందా? అంటే దీనివల్ల ఏంటంటే మనశ్శాంతి ఉండదు. ఒక లీడరు ఒకరిని జైల్లో వేద్దాం అనుకున్నాడు అనుకో, ఆ జైలుకు పోనంత వరకు ఈ లీడర్కి మనశ్శాంతి ఉండదు. ఆ విచారణ అయ్యి లీగల్ ప్రొసీడింగ్ అయ్యి ఎక్కడ ఏం దొరుకుతుందా అనేంత వరకు వాళ్ళ మైండ్లో అదే తిరుగుతూ ఉంటది.
సో మరి అది రేవంత్ రెడ్డి గారికి అలాగే ఉందా చెప్పండి. సెకండ్ ఏంటంటే ఇలాంటి విచారణ కూడా ముఖ్యంగా this is a unique question, నేను ఎప్పుడు అడగలేదు ఈ క్వశ్చన్ ఎవరిని. కానీ ఏంటంటే ఈ అధికారంలో ఉన్న పార్టీలకు కొన్ని ఈ మీడియా సంస్థలు బాగా భజన చేస్తూ ఉంటాయి, ఎక్కువ కవరేజ్ ఇస్తుంటాయి. ఈ మీడియా సంస్థలకు ప్రభుత్వంలో ఉన్నప్పుడు పేమెంట్ ఎలా జరుగుతూ ఉంటుంది, దానిపైన ఏమైనా విచారణ చేస్తే అసలు ఈ మీడియా సంస్థలకు పేమెంట్స్ ఎలా వెళ్తాయి, వీళ్ళు ఎక్కువ భజన కార్యక్రమాలు కొన్ని పార్టీలకే ఎందుకు చేస్తారు అని ఈ పేమెంట్ ప్రాసెస్ ఎలా ఉంటుంది మీడియాకి అసలు ఎందుకు ఎలా, అది కొంచెం ప్రజలకు చెప్తే కూడా బాగుంటుందండి. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా మరీ ఘోరంగా అయిపోయింది మీడియా వ్యవహారం అంతా. అంటే కొన్ని పార్టీలకు విపరీతమైన ప్రచారం, భజన కార్యక్రమాలు, ప్రత్యర్థి పార్టీలను కించపరిచే కథనాలు చేయడం, ఇవి మీడియా బాగా చేస్తుంది మన తెలుగు మీడియా ఎక్కువ. కాబట్టి అసలు వీళ్ళకు పేమెంట్ ఎలా వెళ్తుంది గవర్నమెంట్ నుంచి, ఏ లెక్కల్లో చూపిస్తారు, ఇదేమైనా విచారణ చేయించే అవకాశం ఉందా?
మహేష్ గారు, మొట్టమొదటిసారిగా మీకు ధన్యవాదాలు ఈ చర్చలో ఇన్వాల్వ్ అయ్యి రెండు విలువైన ప్రశ్నలు అడిగినందుకు. మొదటి ప్రశ్నకు సమాధానం ఏంటంటే, పార్లమెంటరీ తరహా ప్రజాస్వామ్యానికి ఉన్న మరొక పేరేంటంటే బాధ్యతాయుతమైన ప్రభుత్వం. ప్రధానంగా పార్లమెంటరీ తరహా ప్రభుత్వాన్ని బాధ్యతాయుత ప్రభుత్వం అంటాం. Parliamentary government represents accountability, responsibility. దీన్ని మనం రెస్పాన్సిబుల్ గవర్నమెంట్ అంటాం. ఎందుకోసం అంటే ప్రభుత్వం చేసే పనులకి ముఖ్యమంత్రి అట్లాగే మంత్రులు స్థాయిలో, ప్రధానమంత్రి మంత్రులు కేంద్ర స్థాయిలో బాధ్యత వహించాలి. బాధ్యతతో కూడుకున్న వ్యవహారం. వాళ్ళు సభకు నాయకులు, సభలో మెజార్టీ పక్ష నాయకుడే ప్రధానమంత్రిగా కేంద్రంలో ఉంటారు, రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఉంటారు. కాబట్టి వాళ్ళు చేసే పనులకు కూడా వాళ్ళు బాధ్యత వహించాలి కదా. ఇప్పుడు మీరు అన్నది కరెక్ట్. కక్షపూరిత ధోరణితోటి వ్యవహరించడానికి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ సమర్థించదు. అట్లా సమర్థిస్తే ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ తర్వాత మరే పార్టీ ఉండకపోయేది, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తర్వాత మరే పార్టీ ఉండకపోయేది. ఎందుకంటే స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా దశాబ్దాల తరబడి కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది. ప్రతిపక్షాలు ఉండకూడదు, ప్రతిపక్షాలు మాట్లాడకూడదని మేము అనుకున్నప్పుడు, ప్రతిపక్షాలకు స్థానం లేదనుకున్నప్పుడు ఇది మొత్తం కూడా ఏకపక్ష లేదా ఏకస్వామ్య వ్యవస్థగా భారతదేశాన్ని అప్పుడే మార్చేవాళ్ళం మేము. కానీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కోరుకోలేదండి. Congress party always encourages questioning. అట్లాగే బాధ్యతాయుతమైన ప్రభుత్వంగా ఉండాలని కోరుకుంటున్నాం. అయితే ఇది విజిలెన్స్గా కూడా ఉంటుంది కదా. మీరు ఎన్ఆర్ఐగా మాట్లాడుతున్నారు. జెర్నీ జెఫర్సన్ అని ఒక అమెరికన్ ఫిలాసఫర్ ఏమంటాడంటే, unless the people are aware the concept of democracy will not be successful అని అంటాడు. అంటే ప్రజలు చైతన్యవంతంగా లేకుంటే ప్రజాస్వామ్యానికి అర్థం ఉండదు, సక్సెస్ఫుల్గా ఉండదు అంటాడు. విజిలెన్స్ ఉండాలి కదా. అంటే గత ప్రభుత్వం చేసిన బాధ్యత, గత ప్రభుత్వం చేసిన తప్పులకో ఒప్పులకో వాళ్ళు బాధ్యత వహించాలి కదా. కాబట్టి మళ్ళా మేము ఎప్పటికీ శాశ్వతంగా ఉండము.
మేము కట్టుకున్న గడీలు కూలిపోతాయి, మళ్ళీ కొత్త గవర్నమెంట్ వస్తుంది, 5 ఏళ్ళు మాత్రమే మేము అధికారంలో ఉంటాం కాబట్టి జాగ్రత్తగా ఉండాలి, మళ్ళీ అధికారంలో ఉండాలంటే ప్రజల మద్దతు ఉండాలని ఆ జవాబుదారీతనం ఉన్నప్పుడు వాళ్ళు తప్పులు చేసే అవకాశం ఉండదు. మీరన్నట్టుగా జ్యుడిషియల్ ఎంక్వైరీస్కి భయపడే అవకాశం ఉండదు వాళ్ళు తప్పులు చేయనప్పుడు. కానీ ప్రభుత్వం చేసే అంశాల మీద నిఘా లేనప్పుడు నెక్స్ట్ ప్రభుత్వం వస్తుంది, మమ్మల్ని విచారిస్తుంది, చట్టం ఉంది, అట్లాగే కోర్టులు ఉన్నాయనే భావన వాళ్ళకు లేనప్పుడు ఇక మొత్తం 5 ఏళ్ళు వాళ్ళు ఆడిందే ఆట పాడిందే పాట అవుతుంది కదా. మరి గుదుపునుందే గుర్రం అని ఒక వెనకడ ఒక సామెత ఉన్నది మన దగ్గర, అది రైట్ కాదు కదా. కాబట్టి ఉన్న ప్రభుత్వాలు గతంలో జరిగిన మిస్టేక్స్ మీద విచారణ జరుపుతాయి. జరపడంతో ఉన్న ప్రభుత్వం కూడా జాగ్రత్త పడుతుంది కదా. రేపు ఈ ప్రభుత్వం పోయినాక వాళ్ళ కొత్త ప్రభుత్వం వచ్చినా ఉంటుంది కదా, అది మీరు గమనించాలి. దయచేసి రెండో ప్రశ్న ఏంటంటే, కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి మీడియా సంస్థలు లేవండి. అంటే పార్టీకి సొంత మీడియా ఉండాలనే దాన్ని రాహుల్ గాంధీ గారు మొట్టమొదటి వ్యతిరేకిస్తూ వస్తారు. ఎందుకు వ్యతిరేకిస్తూ వస్తున్నారంటే, పార్టీకి సొంత మీడియా ఉంటే ఆ పార్టీ యొక్క లైన్ మీడియా చెప్తుంటుంది. మీడియా అనేది స్వతంత్రంగా ఉండాలని కోరుకుంటుంది. కేంద్రంలో మాకు మీడియా లేదు, రాష్ట్రంలో మాకు ఎలక్ట్రానిక్ మీడియా లేదు. అట్లాగే కాంగ్రెస్ పార్టీకి అంతర్గతంగా పార్టీ వారాలను నడిపే పత్రికలు తప్ప జనరల్ పత్రికలు వేరే పార్టీకి ఉన్నట్టుగా మా దగ్గర లేవు. అలాగే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు టీవీలో ఎలక్ట్రానిక్ మీడియాలను కానీ ప్రింట్ మీడియాను కానీ తమ ఆధీనంలో పెట్టుకొని తమ గుప్పిట్లో పెట్టుకొని భయపెట్టించాలని ప్రయత్నం చేయదు. అది కాంగ్రెస్ పార్టీ యొక్క గొప్పతనం, అది కాంగ్రెస్ పార్టీ యొక్క స్ఫూర్తి. ఈ స్ఫూర్తి మిగతా పార్టీలకు ఉంటే మనం సంతోషం పడదాం మనం. అలాగే ప్రకటనల విషయానికి వస్తే ఏమైందంటే అందరికీ ఇవ్వాలి, సమానంగా ఉండాలి. వ్యూవర్స్కి అనుగుణంగా కూడా వ్యూవర్స్ యొక్క వ్యూవర్షిప్ అనేది కూడా ప్రకటనలు ఇచ్చే టైంలో కొంత డామినేట్ చేస్తూ ఉంటుంది. కాబట్టి జనరల్గా పత్రికా స్వేచ్ఛ ఆర్టికల్ 19 భారత రాజ్యాంగం ఏదైతే ఇచ్చిందో దాని ప్రకారం ఉండాలని కాంగ్రెస్ పార్టీ కోరుకుంటుంది. ఆ దిశగానే కాంగ్రెస్ పార్టీ ఉంటుంది తప్ప కాంగ్రెస్ పార్టీ సొంత మీడియాను పెట్టుకోదు, అన్ని మీడియా సంస్థల్ని సమానంగా చూస్తుంది. కానీ ఏ మీడియా అయితే ఉద్దేశపూర్వకంగా బురద జల్లే ప్రయత్నం చేస్తే తప్పనిసరిగా రాజ్యాంగబద్ధంగా ఏ విషయాలైతే మేము చేయగలుగుతామో ఆ రిస్ట్రిక్షన్స్ గురించి కూడా మేము ఆలోచిస్తాం.